Welcome to SV news. Suryapet జిల్లా కేంద్రం గత 30 ఏళ్లుగా అనేక సామాజిక మానవతా ఉద్యమాలతో తెలుగు నేలను పునీతం చేసిన చరిత్ర MRPS ఉద్యమానికి ఉందని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు రాజన్న మాదిగ అన్నారు. MRPS 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ ఆఫీస్ వద్ద MRPS ఎంఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ములకలపల్లి రవి మాదిగ అధ్యక్షతన జరిగిన ఆవిర్భావం మరియు మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు యాతకొల రాజన్న మాదిగ మరియు MRPS జిల్లా అధ్యక్షులు చింత వినయ్ బాబు మాదిగలు హాజరై ఈ కార్యక్రమంలో MRPS ఎంఎస్పీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ములకలపల్లి రవి మాదిగ, ఎంఎస్పీ నాయకులు ఎర్ర వీరస్వామి మాదిగ, MRPS జాతీయ కార్యదర్శి బొజ్జ సైదులు మాదిగ, ఎంఎంఎస్ నాయకురాలు మారేపల్లి సావిత్ర ప్రభాకర్ మాదిగ, నాయకులు బొడ శ్రీరాములు మాదిగ, దాసరి వెంకన్న, ములుగురి రాజు మాదిగ, విహెచ్పిఎస్ నాయకులు చింతా సతీష్, సంబయ్య, మామిడి వెంకటేష్ మాదిగ సైదులు, MRPS మండలాల అధ్యక్షులు మేడికృష్ణ మాదిగ, సిరిపంగి నవీన్ మాదిగ, వెంకటాద్రి, మిరియాల చిన్న మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు జిల్లా అధ్యక్షులు యాతాకుల రాజన్న మాదిగ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా మహాజన నేత మాదిగల దళితుల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి 60వ జన్మదిన వేడుకలు సందర్భంగా నిర్వహిస్తున్న ఈ యొక్క వేడుకలకు సభాధ్యక్షత వహించినటువంటి MRPS ఎంఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జి ములకలపల్లి రవిమాదిగ గారికి, ఈ కార్యక్రమ అతిథులు తమ్ముడు MRPS జిల్లా అధ్యక్షుడు చింత వినయబాబు మాదిగ గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాల్గొన్నటువంటి MRPS జాతీయ కార్యదర్శి తమ్ముడు బొజ్జ సైదులు మాదిగ గారికి, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు ఎర్ర వీరస్వామి మాదిగ గారికి, మాదిగ మహిళా సమైక్య ఉమ్మడి జిల్లా అధ్యక్షురాలి అక్క మారపల్లి సావిత్ర మాదిగ గారికి, ప్రభాకర్ గారికి, అదేవిధంగా మామిడి విజయ మాదిగ గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి ఇచ్చేసినటువంటి మండల అధ్యక్షులకు, జిల్లా సీనియర్ నాయకులు అన్న దాసరి వెంకన్న మాదిగ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి MRPS నూతన జిల్లా కార్యదర్శి ములుగురు రాజు మాదిగ గారికి, MRPS ఆత్మప్రదేశ్ మండల అధ్యక్షులు మేడి కృష్ణ మాదిగ గారికి, పొన్నేటి గోపి మాదిగ గారికి, మియాల కిరణ్ మాదిగ గారికి, అదేవిధంగా నవీన్ మాదిగ గారికి, మామిడి వెంకటేశ్వర గారికి, మామిడి కుటుంబానికి అందరూ కూడా, అదేవిధంగా మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకులు మిత్రులు ఆరింపుల వెంకటాద్రి మాదిగ గారికి, పెద్దయిన గారికి పేరు పేరున EHPS జిల్లా అధ్యక్షుడు చింత సతీష్ మాదిగ గారికి, సాంబన్న గారికి, బబ్లు గారికి, మామిడి సైదులు గారికి, కొత్తగా నూతనంగా ఎన్నిక కాబట్టినటువంటి బాల్యంలో అధ్యక్షులు మామిడి వెంకటేశ్వర గారికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మాదిగ దండోర ఉద్యమం మనం ఈ సమాజంలో మాదిగాని చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగ ఉపాధి రంగాల్లో మాదిగ జాతి వెనకబడిపోతా ఉందని చెప్పి గమనించినటువంటి మందకృష్ణ మాదిగ గారు 1994లో ఈదుమూడి అనేటువంటి గ్రామంలో 20 మంది యువకులతోటి ఈ యొక్క పోరాటాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు దాదాపుగా లక్షలాది మందితో ఉద్యమం నడుస్తా ఉన్నది. ఈ మాదిగ దండోర ఉద్యమం మాదిగ హక్కుల కోసమే కాదు, మానవ హక్కుల కోసం కొట్లాడుతూ అనేక ఫలితాలు సాధించిన చరిత్ర ఉంది. చిన్నపిల్లల గుండె జబ్బుల కోసం, వృద్ధుల, వితంతుల, వికలాంగుల 75 రూపాయల పెన్షన్ నుంచి ఈ రోజు 6,000 రూపాయల పెన్షన్ వరకు, దళితుల ఆత్మగౌరవం కోసం, మహిళలపైన అత్యాచారాలు జరిగితే మహిళలకు అండగా నిలబడి అనేక ఉద్యమాలు చేసిన చరిత్ర ఈ యొక్క మాదిగ దండోర ఉద్యమానికి మందకృష్ణ మాదిగ గారికి ఉంది. ఆయన యొక్క జీవితం 60 సంవత్సరాల జీవితం మాదిగల కోసం, తాడిత పీడిత ప్రజల కోసం త్యాగం చేస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని నిలబెడతా ఉన్నాడు. మాదిగ దండోర ఉద్యమం ఏర్పడకానించి ఈ యొక్క అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు ఆదర్శంగా నిలబడ్డది. మాదిగ దండోర ఉద్యమం వచ్చిన తర్వాత సాకరేవు దెబ్బ, అనేక రంగాల బ్రాహ్మణ అసోసియేషన్ సంఘం, రెడ్డి అసోసియేషన్ సంఘం కూడా మాదిగ దండోరాన్ని ఆదర్శంగా తీసుకొని, మందకృష్ణ మాదిగ గారి ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకొని ఏర్పడ్డటువంటి అన్ని కులాలు చైతన్యమైనటువంటి పరిస్థితి ఈ దేశంలో ఒక మందకృష్ణ మాదిగ గారి MRPS ఉద్యమం ద్వారానే ఉంది అని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఈ సమాజంలో తాడిత పీడిత వర్గాలకు చిన్నపిల్లలు గుండె జబ్బులతో వందలాది మంది చనిపోతా ఉంటే వేలాది మందితో ఆ రోజు కిషన్ రెడ్డి గారి సహకారంతో మరి ఉద్యమం చేసి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మీద యుద్ధం చేసి ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత MRPS కు మందకృష్ణ మాదిగ గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సమాజంలో మానవతా ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు, ఈ యొక్క తెలంగాణ పోరాటంలో అమరులైనటువంటి అమరవీరుల యొక్క అమరుల తల్లులకు కడుపుకోత యొక్క మహాసభలు, అమరుల యొక్క త్యాగాలు నిలబెట్టే చరిత్ర MRPS కు మందకృష్ణ మాదిగ గారికి ఉంది. ఎవరికి ఆపదొచ్చినా, ఎవరికి ఇబ్బంది అయినా తాడిత పీడిత ప్రజల యొక్క మానవ హక్కుల కోసం కొట్లాడే ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే అది MRPS అని చెప్పి చరిత్రలో నిలిచిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈ దేశంలో సామాజికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మాదిగల వాటా కోసం కొట్లాడితే ఒక 4 సంవత్సరాలు అనుభవించడం. 2000 సంవత్సరం నుంచి నవంబర్ 5, 2004 వరకు ఎస్సీల రిజర్వేషన్ల వర్గీకరణ సాధించుకున్నాం. దాదాపుగా 25 మంది వేల ఉద్యోగాలు వచ్చినాయి. మాదిగని చెప్పుకోలేనటువంటి వాళ్ళు ఈరోజు మాదిగని చెప్పుకునేటువంటి స్థాయికి సగర్వంగా నేను మాదిగని చెప్పి గల్లా ఎగిరేసుకొని చెప్పేటువంటి ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని నిలబెట్టినటువంటి సంఘం మాదిగ దండోర ఉద్యమం మందకృష్ణ మాదిగ గారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ యొక్క ఎస్సీల రిజర్వేషన్ వర్గీకరణ ఇప్పటికే సాధించుకున్నాం, 4 ఏళ్లు అనుభవించినాం. ఇది సాధించుకోవడానికి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, అనేక వెన్నుపోట్లు, అనేక అవమానాలు, అనేక జైలు దెబ్బలు, జైలు శిక్షలు, అనేక లాఠీ దెబ్బలు పట్టినటువంటి ఈ యొక్క మాదిగ జాతికి చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ, మాదిగ అమర వీరులకు మరొకసారి జోహార్లు తెలియజేస్తూ, మాదిగ దండోర ఉద్యమం ప్రపంచ స్థాయిలో నిలబడ్డది. ప్రపంచంలో మెచ్చుకున్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ప్రపంచ స్థాయిలో మెచ్చుకున్నటువంటి ఆ నాయకుడే మాదిగ జాతికి వద్దకు వచ్చి మాదిగల్ని గుండెల కత్తుకుని మాదిగ దండోర ఉద్యమాల్లో నేను సైనికుల్లా పనిచేస్తున్నటువంటి స్థాయిని మందకృష్ణ మాదిగ గారు తీసుకొచ్చిండు. ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎక్కడ ఉన్న మాదిగలు ఈ యొక్క దేశ ప్రధాని హత్తుకునే విధంగా మాదిగ దండోర ఉద్యమం ఒక కుల ఉద్యమం చేసింది. ఆ కుల ఉద్యమం 2023 నవంబర్ 11వ తారీఖున మాదిగల అణగారిన కులాల మరి విశ్వరూప మహాసభకు నరేంద్ర మోడీ గారే అటెండ్ అయి ఒక కుల ఉద్యమం చేస్తే మరి ప్రధానమంత్రి రావడం ఏందో ఈ ఆశ్చర్యాన్ని సమాజం చూస్తా ఉన్నది. ఈ మాదిగ కులంలో ధర్మం ఉంది, నీతి ఉంది, నిజాయితీ ఉంది. ఖచ్చితంగా వర్గీకరణ మేము సాధించి పెడతామని చెప్పి ఇప్పటిదాకా మిమ్మల్ని మోసం చేసిన పార్టీలను, ఇప్పటిదాకా మిమ్మల్ని మోసం చేసిన వర్గాలను వాళ్ళ తరపు నుంచి నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పి నరేంద్ర మోడీ గారే మాట్లాడే పరిస్థితిని మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. అటువంటి స్థాయికి మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క ఉద్యమాన్ని ప్రపంచ స్థాయికి తీసుకొచ్చిన చరిత్రని మనం ఎవరు మర్చిపోద్దని, మందకృష్ణ మాదిగ గారికి మనం రుణపడి ఉన్నామని, ఆయన యొక్క 60 ఏళ్ల జీవితంలో అనేక అవకాశాలు వచ్చినాయి. అనేక ఎంపీ, ఎమ్మెల్యే, అనేక కోట్ల రూపాయలు ఆయన దగ్గరకు వచ్చాయి. నా కాలి గోటితో సమానం. నా మాదిగల అణగారిన కులాల రాజ్యాధికారమే ముఖ్యం. నా మాదిగలలో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్న 59 ఉపకులాలకు బైండ్ల, సింధు, డక్కలి ఈ ఉపకులాలకు కూడా అన్యాయం జరుగుతా ఉన్నది. 59 ఉపకులాలకు న్యాయం జరగాలంటే ఎస్సీల రిజర్వేషన్ వర్గీకరణ చేయండి. ఆ తర్వాతనే ఏ పదవులైనా ఏదైనా మేము ప్రజల